యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి మాజీ ఎమ్మెల్యే శేఖర్ రెడ్డి వినతి పత్రం అందించారు. లగచర్ల రైతులపై పెట్టిన కేసులను వెంటనే ఎత్తివేసి వారిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో భువనగిరి పట్టణంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులపై వివక్షత చూపిస్తుందని, రైతులను అక్రమ అరెస్టులు చేసి జైల్లో పెట్టిందని బీఆర్ఎస్ నాయకులు అన్నారు. అలాగే వారిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
కొడంగల్ నియోజకవర్గంలో లగచర్ల వ్యవసాయ భూములకు సంబంధించి దాదాపుగా పదిహేడు వందల ఎకరాల భూమిని, పచ్చటి పంటలు పండే భూమిని ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క అల్లుడి ఫార్మాసిటీ కొరకు, ఫార్మా కంపెనీ కొరకు గిరిజన, హరిజన, వెనుకబడిన తరగతులకు సంబంధించిన పేదవాళ్ళ యొక్క భూముల్ని బలవంతంగా లాక్కోవడానికి చేస్తూ ఉన్న ప్రయత్నానికి వ్యతిరేకంగా గత పదకొండు నెలలుగా అక్కడుండే రైతులు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వం, ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం అహంకారంతో మరి వారి యొక్క అన్నలు కానీ తమ్ముళ్ళు కానీ రైతుల్ని బెదిరించి మీరు భూములు ఇవ్వకుంటే తన్ని లాక్కుంటామని చెప్పి బెదిరించి భూముల్ని లాక్కోవడానికి తీవ్రమైన ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రైతుల్ని హాస్పిటల్ తీసుకపోతే, కోర్టు తీసుకపోతే బేడీలేసి తీసుకుపోతున్నారు.